Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో మరో రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇక కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాత్రిపూట చలి తీవ్రత మాత్రం బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో మరో రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రేపటికి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది ఈ నెల ముప్పై ఒకటో తేదీ నాటికి ఇటు శ్రీలంక సమీపానికి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. శ్రీలంకలో తీరం దాటి అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎలాంటి వర్షాలు పడే అవకాశం లేదని, ఈ అల్పపీడన ప్రభావం ఈసారి తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం లేదని, అటు శ్రీలంక మీదుగా అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలే ఎక్కువ శాతం కనబడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో జనవరి పదో తేదీన మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అది చెన్నై, దక్షిణ కోస్తాంధ్ర తీరాల వైపుకు వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని ఈరోజు ఉన్న వాతావరణ సమాచారం ప్రకారం జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. జనవరిలో ఏర్పడు ఈ అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా జనవరి పది నుండి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అల్పపీడన ప్రభావంతో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది.
జనవరి పది అంటే దాదాపుగా మరో పది రోజులు సమయం ఉంది కనుక మరికొద్ది రోజుల్లో ఈ అల్పపీడనం ప్రభావం ఎంతవరకు ఉండేది మరింత స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో కూడా వర్షాలు తగ్గుముఖం పట్టి చలి తీవ్రత రాబోయే నాలుగైదు రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టాయని, వచ్చే నెల ఆరు ఏడో తేదీ వరకు వర్షాలు ఉండే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ, కోస్తాంధ్రలో రాత్రిపూట చలి తీవ్రత మాత్రం బాగా పెరిగే అవకాశాలున్నాయని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం పూట పొగమంచు కూడా రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపు బంగాళాఖాతంలో ఏర్పడు అల్పపీడన ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి వర్షాలు నమోదయ్యే అవకాశం లేదని, మళ్ళీ జనవరిలో ఏర్పడు అల్పపీడన ప్రభావంతోనే మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.